నమస్తే అండి. 10 ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 50 కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే 2.5 కిలోమీటర్స్ అండి. బీటీ రోడ్ నుంచి చూసుకుంటే 200 మీటర్స్ లోపలికి ఉంటుంది. ఓకే, రావడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ఇంకా ఫారం నంబర్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఇది టోటల్ 10 ఎకర్స్ అండి. 18 ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం జరుగుతుంది. ఇంకా ఈ భూమికి ఆనుకొని చుట్టుపక్కల కూడా భూములు అమ్మేటివి ఉన్నాయండి. ఇక్కడ మీకు కావాలనుకుంటే 30 ఎకర్స్ వరకు కూడా గ్యాదర్ అవుతుందండి. ఓకే, ఇంకా చాలామంది తక్కువ ధరలో భూములు అడుగుతున్నారండి. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే 10 ల్యాక్స్ బిలో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఇంకా భీమా రివర్కి, కృష్ణా రివర్కి ఆనుకున్న భూములు కూడా కావాలన్నా కూడా మా దగ్గర ఉన్నాయండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఓకే.